ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. మా మామ అయితే చేపల ఇగురు అయితే చేస్తుంది. చేపల్ని బాగా కడిగిందండి, ఒక గిన్నెలో అయితే వేసింది చూడండి. పసుపు అయితే వేస్తుంది ఒక స్పూను, ఇంకో స్పూన్ పసుపు అయితే వేస్తుంది. ఉప్పు కూడా వేస్తుందండి, గల్లుప్పు వేస్తుంది. ముస్లిం స్టైల్ చేపల ఇగురండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. కారం వేస్తుందండి, చేత్తోనే వేస్తుంది. పాతకాలపు అలానే వేస్తారు కదా చేత్తోనే, మనమైతే ఇప్పుడు స్పూన్తో వేస్తాము. మీరైతే మూడు స్పూన్లు వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మసాలా వేస్తుంది. చెక్క, లవంగా, కొబ్బరి, ధనియాలు మిక్సీ పట్టి అయితే లవంగాలు, దాల్చిన చెక్క అన్ని వేసి మిక్సీ పట్టి అయితే వేస్తున్నాం. చూడండి, ఇంకొంచెం వేస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేస్తున్నాము. ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. చూడండి ఫ్రెండ్స్, బాగా కలుపుకోవాలి. ఇట్లా ముక్కకి పట్టాలండి మసాలా, ఉప్పు, కారం, పసుపు మొత్తం. చూడండి, బాగా కలుపుకుంటుంది మా మామ. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే 3 ఉల్లిపాయలు అయితే వేసింది, 4 పచ్చిమిరకాయలు వేసిందండి. బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ అయితే రావాలండి ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. చూడండి, చేపలు అయితే వేస్తుంది మా మామ. చేపలంతా అలా వేయాలి, చెంచాతో అయితే కదపకండి. చూడండి ఫ్రెండ్స్, చెయ్యి కడుక్కుంటుంది. ఆ వాటర్ తీసుకెళ్లి దానిలో పోయాలి. చూడండి, మసాలా వాటర్ వేసేసింది. చెంచాతో అయితే కదపకండి, ఇలా తిప్పాలండి, ఎందుకంటే ముక్కలు ఇరిగిపోతాయి కదా, అందుకనే ఇలా తిప్పుతున్నారు చూడండి. కొందరు చెంచాతో తిప్పేస్తారు, అలా తిప్పకూడదు, ఇరిగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, మూత కూడా పెట్టింది. ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలి. చూడండి ఫ్రెండ్స్, చేపల ఇగురు ఎలా ఉందో. వాసన అసలు ఎంత వాసన వస్తుందంటే ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. ఎప్పుడు అన్నంలో వేసుకుని తినాలనిపిస్తుంది. మా మామ వంట అలా ఉంటది. చూడండి, కొత్తిమీర కూడా వేస్తుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి కొత్తిమీర వేస్తే. అందుకని వీళ్ళు దాకల్లోనే చేస్తారు చేపల ఇగురు, చాలా బాగుంటుంది. ఇంకోసారి అయితే నేను చూపించాను చూసారా, నా ఛానల్లో ఉంది. ఇది కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా చూడండి, ఇలా తిప్పుకోవాలి, చెంచాలు వేయకండి, ఉడికిపోయింది ముక్క బాగా. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు సరిపోలేదు, ఉప్పు అయితే వేస్తుంది మా మామ. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇంకేమేం కర్రీస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా మామ చేసిన చేపల ఇగురు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి అండి, బాగుంటుంది టేస్ట్. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. చేపల ఇగురు ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా కొత్త వీడియోలో కలుస్తాను. Bye bye friends.